నెల్లూరు జిల్లా దుత్తులూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని డబల్ మర్డర్ కేసులో ముద్దాయి ఏలూరు వెంకయ్య అనే వ్యక్తిని అరెస్టు చేసినట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ పేర్కొన్నారు ఈ సందర్భంగా తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమాపేశంలో వివరాలు తెలిపారు భార్యపై అనుమానంతో భార్యతో ఘర్షణ పడుతుండగా అడ్డొచ్చిన అత్తమామలు చలంచెల్ల కల్లయ్య జయమ్మను కత్తితో నరికి చంపినట్లు డీఎస్పీ శ్రీధర్ వివరించారు ముద్దాయిని పంపుతున్నట్లు తెలిపారు నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం ఉదయగిరి తాలూకా సంబంధించిన దుత్తలూరు పోలీస్ లిమిట్స్ లిమిట్స్లో పోయిన జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి పదిన్నర గంటలకి డబల్ మర్డర్ జరిగింది దీని వివరాలు ఎలా ఉన్నాయంటే అనే ఆమెకి వెంకాయమ్మ ఆమె ఎనాజీ బాయ్ క్యాస్ట్ ఆమెకి సుమారు ముప్పై సంవత్సరాలు ఉంటాయి ఎస్టి ఎరుకల క్యాస్ట్ ఆమె వెంకయ్య అనే అతనితో కూడా వివాహము జరిగి పదమూడు సంవత్సరాలు అయింది వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా ఈ వెంగయ్యకి వెంకయ్యమ్మ మీద అనుమానం ఉండే ఎక్కువగా ఇప్పుడు కూడా ఆడుకుంటా ఉండ కీచులు ఆడుకుంటూ కొట్లాడుకుంటూ ఉండేవాళ్ళు ఆ ఇరవై రెండో తేదీ రాత్రి పది గంటల టైంలో అతను ఫుల్ గా తాగొచ్చి వెంకయ్యమ్మతో గొడవ పడుతుంటే ఆమె ముందుగా ఇతన్ ఎందుకు గొడవ అనేసి దగ్గరలో ఉన్న తల్లిదండ్రుల నీళ్ళకి వచ్చేసింది ముగ్గురు పిల్లల్ని కూడా తీసుకుని అతను కూడా వెంటనే వచ్చి ఎందుకు వచ్చేసో ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి అని చెప్పేసి మళ్ళా గొడవ పడుతుంటే వెంకాయమ్మ తల్లి జయమ్మ చలం చల్ల జయమ్మ తండ్రి చలం చల్ల కల్లయ్య తల్లికి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుంది తండ్రికి అరవై తొమ్మిది సంవత్సరాల వయసు వాళ్ళిద్దరు కూడా అడ్డుపోతారు పోతారు ఎందుకు మా కుమార్తెతో రూట్ కురికి గొడవ పడుతున్నావు కొట్లాడాలని చూస్తున్నావు అని చెప్పేసి వాళ్ళిద్దరు అడ్డం పోతే ఇతను వెంటనే దగ్గరలో తెచ్చుకోండి మచ్చు పెత్తితో వెంకాయమ్మ తల్లి జయమ్మ పైన మెడ మీద కత్తితో నరక ఆమె అక్కడే కుక్కబూలిపోయింది చల్లం చల్ల కల్లయ్య రెండు సంవత్సరాలు వాళ్ళ మామవుతాడు పిల్లనిచ్చిన మామ అతను కూడా కత్తితో నరకడం జరిగింది అతను బయట ఇంటి బయట వచ్చేసి పడిపోవడం జరిగింది తర్వాత భార్య తరుగున్న కనుకే ఆమె ఆమె వెనకాల అవిభవ వెనకాల నరకగా కొద్దిగా గాయంతో ఆమె పరిగెత్తా పారిపోయింది తర్వాత అక్కడి నుంచి వాడు వెంగయ్య అక్కడి నుంచి పరారి వెళ్ళిపోవడం జరిగింది ఈ ఏలూరు ఎంగ ముద్దాయికి వయసు సుమారు ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి వీళ్ళంతా కూడా యానాది కులానికి చెందినవారు ఏసీ కాలనీ దుత్తలూరు గ్రామంలో ఉంటారు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అతను నైట్ కు నైటే పరారీ అయిపోయాడు తప్పించుకుని వెళ్ళిపోయాడు దాని తర్వాత దుత్తలూరు ఎస్ఐ గారు ముప్పై తేదీ ఉదయం ఐదు గంటల టైంలో వెంకాయమ్మ నుంచి గాయపడిన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు వచ్చేసి అండ్ సెక్షన్ త్రీ థర్టీ టూ ఏ త్రీ థర్టీ టూ బి వన్ నాట్ త్రీ వన్ వన్ నాట్ నైన్ వన్ బిఎన్ఎస్ యాక్ట్ దీని ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత సిఐ ఉదయగిరి సిఐ గారు కేసు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు మా ఎస్పీ గారు చాలా సీరియస్గా ఈ కేసులో గట్టిగా ముందాయిన పట్టుకునేసి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ గా చేయాలా ముద్దాయికి శిక్ష పడేటట్టు చేయండి గట్టిగా అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆయన ఆదేశాల మేరకు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ముద్దాయి కోసం రెండు పార్టీలు కూడా ఏర్పాటు చేశాము ఉదయ్ గిరి ఎస్ఐ పరికుండ ఎస్ఐ వీళ్ళిద్దరు కూడా ముద్దాయి అరెస్ట్ కోసం చాలా టూ డేస్ బాగా శ్రమ పడినారు ఎస్ఐ కూడా టూ డేస్ నిద్రపోకుండా ఈ కేసు విషయంగా బాగా కష్టపడింది సిఐ గారి దగ్గరుండి పర్యవేక్షణ చేశారు ఈ రోజు అనగా జూలై రెండో తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల టైంలో దుత్తలూరు మండలం లక్ష్మీపురం గ్రామ పరిధిలోని అడవిలో మిద్దెలబోడు కొండకి దక్షిణాన యాభై మీటర్ల దూరంలో రామస్వామి గుంట అనే దగ్గర ముద్దాయిని కత్తితో సహా అరెస్ట్ చేయడం జరిగింది అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ లభించడం ప్రొపరైటర్ మీ అశోక్ అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్లు ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ పెంటా రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంకు కావాలి